శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగంలో ఈరోజు మనం 17, 18 శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ కొన్ని విభూతులను చెప్పారు. ఈ శ్లోకంలో కూడా మరికొన్ని విభూతులను చెప్తున్నారు. 17వ శ్లోకం. పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకారః ఋక్సామ యజురేవ చ. పితా అహం అస్య జగతః మాతా ధాతా పితామహః. ఈ జగత్తునకు తండ్రిని, తల్లిని, ధాత అంటే ధరించువాడను, కర్మఫలములను ఇచ్చువాడను, తాతను. వేద్యం పవిత్రం ఓంకారః ఋక్ సామ యజుః ఏవచ. వేద్యమును, పవిత్రమైన వాడను, ఓంకారమును, ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము అహం ఏవ నేనే అంటున్నారు. ఈ జగత్తుకు తండ్రిని నేను, తల్లిని నేను. అందుకే పరమాత్మను పురుషుడిగాను పూజిస్తాము, అమ్మగాను పూజిస్తాము. అమ్మ, లలిత, లక్ష్మి, సరస్వతి అన్నీ ఆయన రూపాలే. సర్వత్రా పరమాత్మను ఎలా చూడాలో నేర్పుతున్నారు. అంతేకాదు, ధాతను నేను అంటే పోషించేవాడను నేను, ఎవరి కర్మఫలాలను వారికి పంచి ఇచ్చేవాడను నేను. పితామహ తాతను నేను. తండ్రి అంటే మనకు మూలం. తండ్రికి మూలం ఎవరు? తాత. మరి తాతకు మూలం ఎవరు? తాతే. అక్కడి నుంచి ఇంకా తాతలే. పితామహ శబ్దంలో అర్థము సర్వమునకు మూలమును నేను అని. తల్లి, తండ్రి, తాత ఇవి కారణభావాన్ని చెప్తాయి. సర్వకారణ కారణుడు ఆయన. నేను వేద్యమును అంటే నేను తెలియదగిన వాడను. ఏది తెలిస్తే ఇంకొకటి తెలియని అవసరం లేదు, అదే నేను అంటున్నారు.
ఇది ఈ అధ్యాయం యొక్క మొదట్లోనే చెప్పారు. భగవద్గీత ద్వారా ఈశ్వరుని తెలుసుకుంటే మరేం వినక్కర్లేదు, మరేమీ చేయక్కర్లేదు. విన్నది మననం చేసుకుంటూ అనుభూతి చెందాలి. వేదములన్నీ కూడా ఈ వేద్యము నుంచే వచ్చాయి. నేను పవిత్రుడను. నీవు పవిత్రుడువా కాదా అని సందేహపడితే ఎప్పుడూ పవిత్రుడివి కాలేవు. మన మనస్సు తృప్తి కోసం, పవిత్రత కోసం ఒక వాతావరణము, వస్త్రాధారణము చేస్తాం. పవిత్రత కోసం బాహ్యాభ్యంతరములు పవిత్రం చేసుకోవాలంటే యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాం అభ్యంతర శుచి అంటారు. ఆ సర్వవ్యాపకుడు అయిన పరమాత్మను ఒక్కసారి స్మరిస్తే పవిత్రుడు అయిపోతావు. ఆయన పేరు పుండరీకాక్షుడు. పుండరీకముల వంటి నయనములతో సర్వత్రా గమనిస్తుంటాడు. ఇదొక అర్థము. ఇంకొక అర్థము, పుండరీకమునందు వ్యాపించినవాడు. పుండరీకము అంటే దహరాకాశమునందు వ్యాపించిన పరమాత్మ. అలా దహరాకాశమునందు వ్యాపించాడని తెలుసుకుంటే అదే బాహ్యాభ్యంతర శుచి. ఎవరు పేరు చెబితే లోపల బయట శుచి అయిపోతావో ఆ పవిత్ర స్వరూపుడి నేను అంటున్నారు పరమాత్మ. నేనే ఓంకారాన్ని, అంటే ప్రణవ స్వరూపం ఆయన. రుక్కులు, యజులు, సామములు నేనే అంటున్నారు. అంటే ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం నేనే అంటున్నారు. పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకారః ఋక్సామ యజురేవ చ. ఈ జగత్తుకు తండ్రిని, తల్లిని, విధాతను, తాతను నేను. తెలుసుకోదగిన పవిత్ర విషయాన్ని నేను. ఓంకారము, రుక్కు, సామము, యజస్సు నేనే అంటున్నారు. ఇంకొన్ని విభూతులను ఈ 18వ శ్లోకంలో చెప్తున్నారు. గతిర్భక్తా ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. గతి భక్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్.
పరమగతి అయిన పరంధామమును, భరించి పోషించువాడను, అందరికీ స్వామిని, సాక్షిని, అందరి మంచి చెడ్డలను చూచేవాడను, నివాస స్థానమును, శరణు పొందదగిన వాడను, ప్రత్యుపకారం ఆశించకుండా హితము అనర్చువాడను నేను అంటున్నారు. ప్రభవ ప్రళయ, అందరి ఉత్పత్తి ప్రళయములకు హేతువు నేను. స్థానం వారి స్థితికి ఆధారమును, నిధానం పెన్నిధిని, అవ్యయం శాశ్వతమైన వాడను, బీజం కారణమును నేనే అంటున్నారు. భక్తుడైన వాడు ఈ 3 శ్లోకాలు వింటే నా పరమాత్మ ఇదా అని పరవశించిపోతాడు. గతి అంటే ఆశ్రయము. అందరికీ నేనే ఆశ్రయము, అందరికీ నేనే కర్మ ఫలాన్ని, అందరూ ఆశించే పరంధామాన్ని నేనే, భగించి పోషించేవాడు అయిన భక్తను నేనే. ప్రభువు అంటే స్వామి, అందరినీ నా అధీనంలో ఉంచుకున్నవాడిని. సాక్షి అంటే ప్రాణులు ఏం చేశారు ఏం చేయలేదు అన్నదానికి సాక్షిని నేను, అందరినీ గమనిస్తూ ఉంటాను. నివాస అందరికీ నివాస స్థానము నేనే. ఎక్కడెక్కడ తిరిగినా కూడా చివరికి ఎక్కడికి రావాలి? నివాసానికి రావాలి కదా. అలాగా ఎన్ని జన్మలలో తిరిగినా కూడా మన అసలు నివాసం పరమాత్మే. అక్కడికి చేరే వరకు శాంతి లేదు. శరణం, అందరికీ దిక్కైన వాడు నేనే. కష్టంలో శరణదొచ్చిన వారి కష్టం తొలగించేవాడు నేనే. సుహృత్ అంటే మిత్రుడు, ప్రత్యుపకారం కోరకుండా మేలు చేసేవాడు నేను. ప్రభవ జగత్తుకు పుట్టుక, ప్రళయం దేని యందు జగత్తు లీనమవుతుందో అది. ప్రభవ ప్రళయం రెండూ నేనే. స్థానం ప్రభవ ప్రళయ మధ్య ఉన్న స్థితి, దేని లోపల జగత్తు ఉంటుందో అది నేను. నిదానం తరగని సంపద పెన్నిధి నేనే. బీజం అవ్యయం శాశ్వతమైన బీజము నేను. బీజ సంతతి అయిపోవడము అన్నది ఉండదు. సంసారం ఉన్నంత కాలం నశించదు కాబట్టి అవ్యయ బీజం. కనిపించే ఉత్కృష్ట వస్తువులన్నీ కూడా పరమాత్మ స్వరూపమే. 16, 17 శ్లోకాలలో చెప్పినవన్నీ కనపడే వస్తువులు. అవి కనపడుతున్నాయి కాబట్టి మనకు పరమాత్మ గుర్తుకు రాడు. అందుకని వాటిని అహం అహం అని చెప్తున్నారు. అవి విభూతులు.
ఈ శ్లోకంలో చెప్పినవన్నీ విశేషణాలు. గతిర్భక్తా ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. గతి, భక్త, ప్రభువు, సాక్షి, నివాసము, శరణము, మిత్రము, సృష్టి, స్థితి, లయకారకుడ నేను, ఆధార స్థానమును, నాశరహిత బీజమును నేను అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.